హలో అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి పిల్లలు స్కూల్కి పంపించేశాక నా daily routine ఎలా ఉంటుందో ఈ వీడియోలో షేర్ చేశాను. వాళ్ళని పంపించేశాకనే బ్రేక్ఫాస్ట్ చేస్తానన్నమాట. ఇంకా వాళ్ళని పంపించేసేంత వరకు ఒక హడావిడి, ఒక పరుగులు ఉరుకులు ఉంటాయి కదా. ఎంత చెప్పినా కూడా బ్రష్ చేయరు. ఇంకా వాళ్ళని బ్రష్ చేపించి, స్నానం చేపించి, వాళ్ళని రెడీ చేసి బాక్సులు పెట్టి ఇంకా వాళ్ళని పంపించేసేదాకా ఒక రన్నింగ్ రేస్ లాగానే ఉంటుంది. ఎవరికైనా అలాగే ఉంటుంది కదా. ఇంకా పిల్లలు కొంచెం పెద్దగా అయ్యేదాకా, ఇంకా వాళ్ళకి వాళ్ళకి తెలిసి వచ్చేదాకా ఈ ఉరుకులు పరుగులు ఉంటానే ఉంటాయి కదా. ఇంక ఇక్కడ దోశ వేసేసుకొని తింటున్నామట. ఇంకా మార్నింగే పిల్లలు బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు అని ఈ మధ్య జస్ట్ పాలు పోసి కెలాగ్స్ తింటే పెడతాను, లేకపోతే వాళ్ళకి లంచ్ బాక్స్లో పెట్టేసేస్తాను అనమాట. స్నాక్స్ టైంలోనే బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఈ మధ్య అసలు బ్రేక్ఫాస్ట్ చేయట్లేదు అని ఇంకా స్కూల్లో పర్మిషన్ అడిగి ఇంకా బ్రేక్ టైంలోనే తింటారని చెప్పొచ్చాను అనమాట. ఇంకా పిల్లలు వాటర్ తాగకపోవడం కూడా పెద్ద ప్రాబ్లంగా తయారైంది. ఇంకా ఎట్లా పెట్టిన బాటిల్ అట్లా తీసుకొస్తున్నారనమాట. అందుకే ఇంకా వాళ్ళకి టీచర్కి చెప్పి మరీ వచ్చాను. ఇంకా చూడాలి ఎంతవరకు తాగుతారో. ఇడ్లీ పిండి, దోశ పిండి కూడా అయిపోయింది. ఇంకా నానబెట్టేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇందులోకి లావు బియ్యము రావట్లేదు కదా ఇక్కడ తెలంగాణలో, ఆంధ్రాలో అయితే అదే లావు బియ్యం ఇస్తున్నారు. మా హస్బెండ్కి ఏమో ఈ సన్న బియ్యంతో వేస్తే సరిగ్గా నచ్చట్లేదు అని ఇంకా అక్కడి నుంచే తీసుకొని వస్తున్నాను అనమాట. ఇంకా అయిపోయాయి, తెచ్చుకోవాలి. ఇంకా అయిపోయినాయి ఇక్కడ అంటే అమ్మ ఇక్కడ నుంచి పంపించింది. అమ్మ వాళ్ళకి ఇక్కడ రేషన్ వస్తుంది అనమాట. ఇంకా అందులో రాళ్ళు ఉంటే వేరేసి 1-2 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుంటాను అనమాట. ఇడ్లీ పిండి, దోశ పిండి మొత్తం అయిపోయాకనే మళ్ళీ రెండు కలిపి నానబెట్టేసేసుకుంటాను. ఎందుకంటే గ్రైండర్లో వేస్తాను కదా, మిక్సీలో అంటే ఎమ్మటే కడిగేసేసుకోవచ్చు. గ్రైండర్ కదా కొంచెం పెద్దగా ఉంటుంది, ఇంకా ఊరికే కడగాలి అంటే కూడా కష్టంగా ఉంటుంది. అందుకే రెండు ఒకేసారి నానబెట్టేసేసుకొని ఒకేసారి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా పొద్దున్నే నానబెట్టేసుకుంటే ఎక్కువ టైం నానుతుంది కదా, మా హస్బెండ్కి ఎక్కువ టైం నానితేనే మంచిగా అనిపిస్తుంది అని ఇంకా మార్నింగే నానబెట్టేసేసుకుంటాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఫస్ట్ పని ఇంకా పాలు కాగపెట్టేసేస్తాను, లేకపోతే అలాగే పెట్టేసేసి మర్చిపోతాను, మతిమరుపు ఎక్కువైపోతుంది అని అనుకుంటాను ఒక్కోసారి. అందుకే ఎమ్మటే స్టవ్ మీద పాలు పెట్టేసేసి వేరే పనులు కిచెన్లో ఏమైనా పనులు ఉంటే అవి చూసుకుంటూ పక్కన పనులు చేసేసుకుంటాను అనమాట. ఇంకా అన్నం కూరలు ఏమైనా మిగిలిపోయి ఉంటాయి కదా నా కోసం, ఇంకా అవన్నీ ఒక గిన్నెలోకి, చిన్న గిన్నెలోకి ఎత్తేసేసుకొని మొత్తం ఒకేసారి వాష్ చేసేసుకుంటాను. ఇంకా అవి కూడా వాష్ చేసేసుకుంటే సాయంత్రానికి మళ్ళీ డిన్నర్ వండడానికి అన్ని గిన్నెలు ఉంటాయి కదా అని ఇంకా అందుకే ఎప్పటికప్పుడు చిన్న గిన్నెలోకి వేసేసుకుంటాను అనమాట. ఎవరి బాక్స్లో వాళ్ళకి పెట్టేసేస్తాను కదా, ఇంకా నాకు మాత్రమే కాబట్టి ఇంకా ఇలా పెట్టేసేసుకుంటే ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయదు, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. ఇంకా వాళ్ళ అత్త ఇక్కడ బూరెలు చేస్తే ఆ బూరెలు ఉన్నాయన్నమాట, అవే చూపిస్తున్నాను. ఇంకా అంట్లు కూడా వాష్ చేసేసుకుంటాను. కొద్దిసేపు కూర్చొని ఒక పని చేశాక కూర్చుంటాను, లేకపోతే ఆయాసం వచ్చినట్లు అలుపు వచ్చినట్లు అనిపిస్తుంది. ఒకేసారి గబగబా చేయాలి అంటే కూడా మనకు కూడా ఓపిక ఉండాలి కదా. ఏదైనా పనులు చేయొచ్చు కానీ ఈ అంట్లు చూస్తేనే ఒక పెద్ద భయంగా వేస్తుంది. చూసారు కదా, షింక్ అంతా నిండిపోయింది. అసలు ఎన్ని అంట్లు పడతాయో అసలు నాకే అర్థమవుతుంది. ఇన్ని అంట్లు అవుతాయా అనిపిస్తుంది. ఒకేసారి ఉన్న నలుగురికి ఇన్ని అంట్లు అవుతాయి. ఇంకేం చేస్తాం, బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ ఒకేసారి చేస్తాం కదా, ఇంకా అందుకే ఇంకా అంట్లు పడతాయి అనమాట. ఇంకా అంట్లు కడిగేస్తే ఒక పెద్ద పని అయిపోయినట్లు, ఏదో యుద్ధం తీరినట్లు అనిపిస్తుంది నాకైతే. అందుకే అంట్లు ఫస్ట్ వాష్ చేసేసుకుంటాను, ఇల్లు అవన్నీ తర్వాత ఊడుస్తాను అనమాట. అందుకని ఫస్ట్ అంట్లు వాష్ చేసేసుకుంటాను.
ఇంతకీ వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి? చాలామందికి నచ్చుతున్నాయి, లైక్ కూడా చేస్తున్నారు. Thank you so much అండి. చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, హైప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా అంట్లు కడిగేసేసుకొని ఇంకా మొత్తం వాటర్ పడితే ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా నున్నగా ఉంటాయి కదా బండలు జారిపోతాయని తుడుచుకుంటాను అనమాట. ఇంకా స్టవ్ కూడా ఇంకా క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఎప్పుడైనా బాగా మురికిగా అనిపించినా ప్రతిసారి ఇంకా జస్ట్ ఇలా తుడుస్తాను. కానీ ఎప్పుడైనా బాగా మరి నాన్ వెజ్ చేసినప్పుడు మాత్రం కంపల్సరీగా కడిగేసేస్తాను. ఎందుకో నాకు నచ్చదనమాట. ఇంకా నాన్ వెజ్ చేసిన రోజు మాత్రం ఎప్పుడు చేసినా సరే కిచెన్ కౌంటరు మొత్తం స్టవ్ మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా కిచెన్లో పని అయిపోయినట్లే. కిచెన్లో పని అయిపోతే ఒక పెద్ద పని అయిపోయినట్లు, ఏదో భారం తగ్గినట్లు అనిపిస్తుంది. కిచెన్లో పని అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా బెడ్రూమ్లో బెడ్షీట్లు మడత పెట్టడానికి వచ్చానమాట. ఇంకా చలికాలం స్టార్ట్ అయింది కదా, ఇంకా పిల్లలు ఇంకా ఇవి కప్పుకుంటున్నారు. ఇంకా ఎంత పెద్ద ఇంకా ఎండ ఉన్నా చలి ఉన్నా పిల్లలు మాత్రం ఈ దుప్పట్లే కప్పుకుంటారు. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటాయి కదా, ఇంకా వాళ్ళకి అవి అలవాటు అయిపోయాయి. మనం ఎంత కప్పినా కూడా ఏదో పడుకునేటప్పుడు అలా వేసుకుంటారు, కానీ నైట్ అయితే అసలు దుప్పటే కప్పుకోరు. మా హస్బెండ్ ఏమో లేచి ప్రతిసారి వాళ్ళకి బెడ్షీట్ కప్పు అని చెప్తూ ఉంటారనమాట. నిద్రలో కూడా పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా మొత్తానికైతే బెడ్షీట్లన్నీ మడత పెట్టేసేసాను. ఇంకా నేను వీడియో షూట్ చేసిన నాటికి కొంచెం ఆ రోజు ఇంకా వర్షం స్టార్ట్ అవ్వలేదు అనమాట. అందుకే కొంచెం ఎండగా ఉంది. ఆ రోజు మాత్రం ఎండ బాగా వచ్చింది, ఎండాకాలంలో ఉన్నంత ఎండ ఉంది ఆ రోజు. ఇంకా నెక్స్ట్ రోజు నుంచి ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేపాటికి బాగా వర్షం పడతానే ఉంది. పొద్దు నుంచి మార్నింగ్ వరకు ఇంకా వర్షం పడతానే ఉంది అనుకోండి. ఇంకా ఏం చేస్తాము, ఎన్ని వర్షాలున్నా ఏ పనులున్నా మన పనులు మనం చేయాల్సిందే కదా. ఇక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు స్కూల్కి వెళ్ళాల్సిన స్కూల్కి, ఆఫీస్కి వెళ్ళాల్సిన ఆఫీస్కి వెళ్ళాల్సిన హాలిడే వస్తారా అనుకుంటే ఇక్కడ ఆంధ్రాలోనైతే ఇంకా అది దివాళీ నుంచి ఇంకా వర్షాలు పడుతున్నాయని ఇంకా హాలిడే ఇచ్చేసారనమాట. ఇంకా మొత్తానికైతే ఇంకా బెడ్రూమ్ అంతా సర్దేసేసుకున్నాను. ఇంకా ఇలా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ హ్యాపీనెస్ కొంతసేపు మాత్రమే ఉంటుంది. ఇంకా పిల్లలు వచ్చారంటే చిందరవందర చేసేస్తూ ఉంటారు. ఇంకా హాల్లో ఇంకా ఈ బెడ్ తీసుకెళ్ళి మొన్న వేరే బెడ్ తీసుకున్నాం అనమాట. ఎందుకే మెయిన్ బెడ్రూమ్లో ఉండే చిన్న బెడ్ని తీసుకొచ్చి ఇక్కడ హాల్లో వేసేసామన్నమాట. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళు పెరిగే కొద్దీ ఇంకా వాళ్ళైతే ఒక దగ్గర పడుకోరు, బెడ్ అంతా తిరుగుతూ ఉంటారు. ఇంకా సరిగ్గా నిద్ర ఉండట్లేదు అని ఇంకా ఆన్లైన్లో ఇంకా దివాళీకి సేల్ ఉంటే తీసుకున్నాం అనమాట ఈ వైట్ బెడ్. ఇంకా మొత్తం ఇల్లంతా ఊడ్చేస్తున్నాను. ఎక్కువ దుమ్మేమీ ఉండదు, ఎందుకంటే ఇంటికి ఇది చివర్లో ఉంటుంది, ఇల్లు రోడ్డుకి దూరంగానే ఉంటుంది అనమాట. ఏదో చాలా తక్కువ డస్ట్ పడుతుంది, కానీ ఎప్పటికప్పుడు ఊడుస్తూనే ఉంటాను. మా హస్బెండ్ అంటారు, నీకేమీ పని ఉండదా, ఊడ్చిందే ఊడ్చి తుడిచిందే తుడుస్తూ ఉంటావు అని అంటారు. కానీ మన పని ఇల్లు నీట్గా ఉంటేనే కదా మనకి ప్రశాంతంగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా నైట్ పడుకునేటప్పుడు కూడా ఇల్లు ఒకసారి ఊడ్చి పడుకుంటాను. ఎంత ఊడ్చినా సరే ఏదైనా కొద్దిగా డస్ట్ ఉంటానే ఉంటుంది కదా. ఇంకా పిల్లలు ఉన్న దగ్గర ఏదో ఒకటి పడేస్తూనే ఉంటారు.
ఇంకా ఇవి మార్బుల్స్ వేరేలాగా ఉన్నాయి కాబట్టి అంత డస్ట్ ఏమీ కనిపించట్లేదు. అదే ప్యూర్ వైట్ ఉంటే మనం ఎంతసార్లు ఊడ్చినా కూడా డస్ట్ కనిపిస్తుంది. ఇంకా వారానికి 2-3 సార్లు కంపల్సరీగా ఇల్లు తుడుస్తాను. ఇంకా వర్షం పడ్డ రోజు మాత్రం స్కిప్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే చల్లగా ఉంటుంది కదా, ఇంకా మళ్ళీ చల్లగా అయిపోతుందని ఆ రోజు మాత్రం తుడను అనమాట. ఇంకా సాటర్డే రోజు మాత్రం కంపల్సరీగా క్లీన్ చేస్తాను. ఎందుకంటే సండే ఇంకా ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు కదా మన ఇంటికి తెలిసిన వాళ్ళు, ఇంకా అందుకే ఇల్లు నీట్గా ఉంటుంది అని ఇంకా సాటర్డే కంపల్సరీగా బెడ్షీట్లన్నీ చేంజ్ చేసేసి కంపల్సరీగా క్లీన్ చేస్తానన్నమాట. ఒక పని తర్వాత ఒకటి కొద్దిసేపు కూర్చుందామని అలా కూర్చుంటాను, మళ్ళీ టైం అయిపోతుందని ఇంకా బట్టలు నానబెట్టాను. అప్పుడే గుర్తొచ్చింది, ఒకసారి మర్చిపోతూ ఉంటాను. అందుకని ఇంకా బయటకు వచ్చి చూసేపాటికి ఇంకా బట్టలు నానబెట్టానని గుర్తొచ్చింది. ఇంకా బట్టలన్నీ వాష్ చేసేస్తున్నా అన్నమాట. అంటే ఇంకా వైట్గా ఉన్నవి కలర్ పోయి మాత్రం చేత్తో ఉతుకుతాను, మిగతాని వాషింగ్ మిషన్లో వేస్తాను. ఇంకా వర్షం పడుతుంది కదా, బట్టలు కూడా ఎక్కువగా ఆరట్లేదు, అందుకే ఎండ ఉన్నప్పుడే ఎన్ని బట్టలు ఉన్నా ఉతికేస్తాను అనమాట. చేతులు ఎప్పటితో ఎందుకో నాకు సోప్ అసలు పడదనమాట. ఇంకా సోప్ పెట్టి ఇంకా సర్ఫ్లో చేపెట్టానంటే చేతులంతా బొబ్బల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. ఎందుకో చాలా సెన్సిటివ్ అయిపోయింది బాడీ అనిపిస్తుంది ఒకేసారి. ఇంకెంత సెన్సిటివ్ ఉన్నా ఇంకా పిల్లల కోసం తప్పదు కదా. ఇంకా అందులోనూ మా హస్బెండ్కి కూడా వైట్ యూనిఫామ్ అయిపోయింది. ఇంకా తనకి కూడా వైట్ షర్ట్ కంపల్సరీ అనమాట. కాకపోతే దాని మీద ఎన్ని మరకలు ఉంటాయంటే అన్ని మరకలు ఉంటాయి. కాకపోతే ఏం చేస్తాం, ఆ మరకలు పోయేదాకా ఇంకా రుద్దాలి కదా, తప్పదు. ఇంకా పిల్లల షూస్ కూడా ఉంటాయి. ఇంకా వారానికి 2 సార్లు వైట్ షూ వేసుకుంటారు. ఇంకా మా చిన్న పాప అయితే షూని మరీ అసలు ఎలా చేసుకొని వస్తుందంటే ఎన్నిసార్లు చెప్పినా కూడా వెనక వాళ్ళు తొక్కుతారు మమ్మీ, ముందర వాళ్ళు తొక్కుతారని చెప్తూ ఉంటుంది అనమాట లైన్లో నిల్చున్నప్పుడు. ఇంకా ఏం చేస్తాం, ఇంకా చేతులు నొప్పి పెట్టినా సరే ఇంకా రుద్ది రుద్ది కడగాల్సి వస్తుంది. మొత్తానికైతే ఇంకా షూస్ కూడా వాష్ చేసేస్తాను 2 సార్లు. ఇంకా కంపల్సరీగా వాష్ చేయాలి, లేదంటే అస్సలు వేసుకోరు. ఇంకా సాక్సులు కూడా ఇంకా కంపల్సరీగా ప్రతిరోజు ఉతకాలి, లేదంటే మా పెద్ద పాప అస్సలు వేసుకోవద్దు. 2 రోజులైనా ఉతుకుతాను మమ్మీ అంటే వద్దు మమ్మీ వాసన వస్తుంది అని అంటుంది అనమాట. ఇంకా సబ్బు కూడా అయిపోయింది, ఇంకా అందుకే దాన్ని కూడా ఉండేలాగా చేసి మరీ ఉతుకుతున్నాను. ఇంకా ఉతికి ఉతికి చేతులు నొప్పెడతాయి కానీ వైట్కి మాత్రం మురికి అస్సలు పోదు కదా. ఇంకా మొత్తానికైతే ఉతికేసాను. పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది. ఇంకా కొంచెం బ్రేక్ తీసుకొని పని చేసుకున్నాను. అంతలోకి టైం గబగబా నడుస్తుంది. ఏదైనా పని ఉన్నప్పుడే గబగబా అయిపోతుంది. ఇంకా video షూట్ చేసి కూడా 2 రోజులు అవుతుంది, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఒకరోజు ఎవరో వచ్చారని ఇంకెవరైనా వస్తే మాత్రం ఇంకా నేను video షూట్ చేయడం కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా ఆపేస్తాను. ఎందుకో తెలియని భయం వస్తుంది ఒక్కోసారి, కొత్త కదా, ఇంకా రాను రాను అలవాటు చేసుకోవాలి. మొత్తానికైతే ఇంకా మొత్తం బట్టలన్నీ వాష్ చేసేసేసి జాడిచ్చేసాను. ఇంకా బట్టలను ఒకసారి వాషింగ్ మిషన్లో వేసి స్ప్రింగ్ చేస్తాను అనమాట. చేతితో పిండితే నీళ్ళు అలాగే ఉండిపోతాయి కదా, మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ రేపటికి పిల్లలకి బట్టలు ఉండవు, మా హస్బెండ్కి కూడా యూనిఫామ్ ఉండదు అని ఇంకా ఒకసారి వాషింగ్ మిషన్లో స్పిన్ చేస్తే ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోతాయి కదా, తొందరగా ఆరిపోతాయి. ఇంకా పిల్లల షూ కూడా ఆరబెట్టాను, ఇంకా ఎప్పటికి ఆరుతాయో. ఇంకా వీటి ఇంట్లో అక్వేరియం ఉంది, ఇంకా వాటికి కూడా ఫుడ్ వేయక మర్చిపోయాను. చెప్తున్నాను కదా, ఒక్కోసారి మతిమరుపు వచ్చేస్తుంది. ఇంకెప్పుడు గుర్తొస్తే ఇంకా అప్పుడు వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా నాకు తోడులాగా ఇవి ఉంటాయి. మా హస్బెండ్కి చేపలు పెంచడం అంటే చాలా ఇష్టం. ఇంకా తనని టేక్ కేర్ చేస్తూ ఉంటారు. వారానికి వాటర్ చేంజ్ చేస్తూ ఉంటారనమాట. చూడడానికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది వాటి చూస్తుంటే. మొత్తానికైతే ఇంటి పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇంతకీ video ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి. Thanks for watching my video. Thank you.